ఈ భూమి మీద చాలామంది ఫిలాసఫర్స్ ఉన్నారు, కానీ కొందరు ఫిలాసఫ ఫిలాసఫీలు ఆ ఫిలాసఫీలు ఎవరి నుంచి వచ్చాయో ఆ ఫిలాసఫర్స్ మానవజాతిని చాలా ప్రభావితం చేశారు. నిజానికి ఒక మనిషి జీవితంలో ఎంతో చెప్తాడు, ఎంతో రాస్తాడు, అదంతా మనం అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఒక గ్రేటెస్ట్ ఫిలాసఫర్తో ఉన్న వాళ్ళకు కూడా, వాళ్ళతో కలిసి జీవించిన వాళ్ళకు కూడా వాళ్ళ ఫిలాసాఫికల్ డెప్త్ అర్థం కాకపోవచ్చు. సో ఇప్పుడు ఫ్రెడెరిక్ నీషే అంటే one of the greatest philosopher. So ఇప్పటి నుంచి అడపదడప ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప ఫిలాసఫర్స్ వాళ్ళ కోర్ ఏమిటనేది తెలుసుకుందాం. సరే, చదివే ఓపిక అందరికీ ఉండదు కాబట్టి అట్లీస్ట్ వినైనా ఆ వ్యక్తి ఏం చెప్పాడు, ఆ వ్యక్తి చెప్పిన విషయాల్లో అత్యంత ప్రభావవంతమైనవి ఏమిటి, ప్రపంచం ఎట్లా దాన్ని తీసుకుంది, అతని మూల సిద్ధాంతం ఏమిటి అనేది ఈరోజు ఫ్రెడెరిక్ నీషే మూల సిద్ధాంతం గురించి, దానిలోని ఒక ఆరు పార్శ్వాల గురించి నేను మాట్లాడతాను. కొంచెం కొంచెం, నిమిషం నిమిషం, అంతకంటే ఎక్కువ కాదు. సో ఫ్రెడెరిక్ నీషే ఎవరు? ఒక జర్మన్ ఫిలాసఫర్. అడాల్ఫ్ హిట్లర్ లాంటి వ్యక్తికి అతను కాంటెంపరీ. అతను రాసినటువంటి దస్ స్పోక్ జరాత్రుస్ట్రా అనే పుస్తకం అడాల్ఫ్ హిట్లర్ని చాలా ఇన్స్పైర్ చేసింది. ఆ పుస్తకాన్ని అతను జర్మనీ అంతటా పంచాడు. అంటే ఫ్రెడెరిక్ నీషే ఫిలాసఫీని తన రాజకీయ కుయుక్తుల కోసం ఉపయోగించుకున్నాడు. ఒక దేశాన్ని యునైట్ చేయడానికి ఒక్కొక్కసారి కొన్ని మాటలు, కొన్ని స్లోగన్స్, కొన్ని పాటలు ఉపయోగపడతాయి. So Friedrich Nietzsche undoubtedly one of the greatest philosophers you know lived on this planet earth. మరి ఫ్రెడెరిక్ నీషే నుంచి బయటకు వచ్చిన పుస్తకాలు, అందులో అత్యంత ముఖ్యమైనది దస్ స్పోక్ జరాత్రుస్తా. సో ఇప్పుడు అతను ఏం చెప్పాడు తన ఎంటైర్ లైఫ్లో ఆ ఆరు లేదా ఏడు ముఖ్యమైన అంశాలు ఏమిటి, దానివైపు వెళ్దాం. దా మొట్టమొదటి విషయం ఏంటంటే, ఇంతవరకు భూమి మీద ఎవ్వరూ చెప్పనటువంటి ఒక మాట చెప్పాడు. అదేంటి? గాడ్ is dead అన్నాడు. దేవుడు చనిపోయాడు, దేవుడు మరణించాడు. సో ఈ విషయాన్ని తను రాసిన రెండు పుస్తకాల్లో ఫ్రెడెరిక్ నీషే చెప్పాడు. ఒకటి the gay science, ఆ తర్వాత జరాతృష్ట, దస్ స్పోక్ జరాతృష్ట పుస్తకాల్లో దీని గురించి ఉటంకించాడు. సో ఈ ఆధునిక సమాజంలో ఎన్నో సాంప్రదాయ మతాలు జన్మించాయి. ఆ మతాలు జన్మ ఇవ్వడంతో పాటు ఆ మతాలని అనుసరించే వాళ్ళకి ఎన్నో విశ్వాసాలు కూడా అంటగట్టాయి. ఎగ్జాంపుల్, క్రైస్తవ మతం ఉందనుకోండి. ఫ్రెడెరిక్ నీషే యొక్క అండర్స్టాండింగ్ ఏమిటంటే, క్రైస్తవ మతం ఒకవేళ ఆవిర్భవించకపోయినట్టయితే మనిషి కాస్త ఇంటెలిజెంట్గా ఉండేవాడు అంటాడు. దానికి కారణం ఏమిటి?
ఒకవేళ భూమి మీద నువ్వు ఒక్కడివే ఉన్నావు అనుకో, నీకు ఏదైనా సమస్య వస్తే నువ్వు దాన్ని క్లియర్ చేసుకోవడానికి ట్రై చేస్తావు. అట్లా కాకుండా నీ చుట్టూ వంద మంది ఉన్నారు, నీకెవరో పెద్దవాళ్ళు ఉన్నారు అనుకో, నీ సమస్యని వాళ్ళ మీద తోసేస్తావు. ఇప్పుడు జీసస్ క్రైస్ట్ దాదాపు క్రైస్తవ సమాజానికి ఒక పెద్దలాగా, ఒక దైవజనుడు, దైవమానవుడు ఆయన, దైవం, సన్ ఆఫ్ గాడ్. అందుకని నీకేదైనా సమస్య వస్తే నీ ఇంటెలిజెన్స్ని పక్కన పెట్టి నువ్వు అతని మీద డిపెండ్ అయిపోయావు. సో ఫ్రెడెరిక్ నీషే ఏమంటాడంటే, ఒకవేళ క్రైస్ట్ కనుక లేకపోయింటే సమాజం చాలా ఇంటెలిజెంట్గా ఉండేది అనే విషయాన్ని చెప్తాడనమాట. ఆ తర్వాత ఇంకొక అత్యంత ముఖ్యమైనటువంటి ప్రతిపాదన అతను చేసింది will to power. అంటే శక్తి కోసం ఒక మనిషి తన్ను తాను ప్రిపేర్ చేసుకోవడం, దాన్ని కోరడం. So according to Friedrich Nietzsche, జీవితం యొక్క మూల సూత్రం తర్వాత జీవన సారాంశం ఏమిటి అంటే, ఒక మనిషి శక్తిని పొందడానికి నిరంతరం ప్రయత్నం చేస్తున్నాడు. కేవలం జీవించడం కోసం శక్తి కాదు, నీవెవరో ఈ ప్రపంచానికి చెప్పడం కోసం, నీ ఉద్దేశాలు చెప్పడం కోసం, నీ యొక్క తత్వాన్ని చెప్పడం కోసం, నీ యొక్క ఆవేశాన్ని పరిచయం చేయడం కోసం, ఎక్కువ కాలం బతకడం కోసం, రకరకాలుగా శక్తి. సో పవర్ అన్నది చాలా వైడ్ రేంజ్ మీనింగ్ ఉన్నటువంటి, విస్తృతార్థం ఉన్నటువంటి ఒక పదం. అదేవిధంగా మనిషి తనలో ఉన్న బలహీనతల్ని అధిగమించడానికి కూడా శక్తి ఉపయోగపడుతుంది. సో అటువంటి ఒక will power అవసరమని ప్రతిపాదించిన వాడు. మూడవది ఉబర్మన్ష్ అనే ఒక జర్మన్ వర్డ్ని అతను ప్రతిపాదించాడు. దాని అర్థం ఏంటంటే ఉన్నత మానవుడు అని. ఇక్కడ అరవిందో కూడా అటువంటి ఒకానొక ఫిలాసఫీని మనుషులకి, మన భారతదేశానికి, ప్రపంచానికి పరిచయం చేశాడు. అదొక ఉన్నత భావన, ఫ్రెడెరిక్ నీషే సృష్టించినటువంటి ఒక ఉదాత్తమైనటువంటి తాత్విక భావజాలం ఉన్న భావన అది. సో మనిషికి అంటే ఎవరు, మనిషి అంటే ఎవరు? కొన్ని నైతిక విలువలు ఉన్నవాడు, కొన్ని చట్టాలు ఉన్నవాడు, కొన్ని బౌండరీస్ ఉన్నవాడు, కొన్ని ఇలా చేయాలని నిర్ణయించుకున్నవాడు, ఇలా చేయకూడదని నిర్ణయించుకున్నవాడు, వేరే వాళ్ళ మీద ఆధారపడ్డవాడు. అట్లా కాకుండా ఒక మరి ఉన్నతమైన మనిషి ఎవడు అంటే ఈ ప్రపంచాన్ని గమనించి నీ సొంత విలువలను నువ్వే సృష్టించుకో. ఎలాంటి భయం లేకుండా నీ సామర్థ్యాన్ని, నీ సామర్థ్యాన్ని, నీ యొక్క పొటెన్షియల్ని పరిపూర్ణంగా ఉపయోగించి జీవించు. అట్లా ఊబర్ మెన్ష్ అనే కాన్సెప్ట్ని ఫ్రెడ్ ఫ్రెడెరిక్ నీషే ఈ ప్రపంచానికి చెప్పాడు. Be a better human. నీలో ఉన్న భయాలు, మూర్ఖత్వాలు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్సెస్, వేరే వాళ్ళ మీద పట్ల ఉన్న అపోహలు, అనుమానాలు, ఇట్లాంటి అన్నిటినీ పక్కకు జరపాలి. Not required.
తద్వారా నీకు ఒక ఉన్నతమైన మానసిక స్థితి ఆవరిస్తుంది. దాంట్లో నువ్వు ఉండు, దాన్ని ప్రపంచానికి పరిచయం చేయి, అట్లాగే దాన్ని స్ఫూర్తిగా ఒక సంపూర్ణ స్వార్థంతో అనుభవించు అని చెప్తాడు. నాలుగవది, నైతికత అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, దాన్ని తిరిగి అనలైజ్ చేసుకో అంటాడు. అంటే కాంటెంప్లేషన్ ఆఫ్ వాల్యూస్ లేదా రెవల్యూషన్ ఆఫ్ వాల్యూస్, పునర్మూల్యాంకనం చేసుకో అంటాడు. ఈ భూమి మీద ఏముంది? అధికారు ఉన్నాడు, అధికారి కింద పనిచేసే బానిస ఉన్నాడు, పూజారు ఉన్నాడు, పాపి ఉన్నాడు, భార్య ఉంది, భర్త ఉంది. ఇక్కడ విషయం ఏమిటి? సమానత్వం లేదు, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అన్న భావన ఉంది కదా. సో ఈ యొక్క బానిస మనస్తత్వం నుంచి బయటపడే నైతిక నుంచి, బానిస మనస్తత్వంలోనికి నిన్ను నెట్టిన నైతికతలో నుంచి బయటపడు అంటాడు. సో బీ క్రియేటివ్, సృజనాత్మకతని ఆలంబనగా చేసుకో, నీ యొక్క ఫ్రీడమ్ని నువ్వు డిస్కవర్ చేసుకో, అక్కడి నుంచి కొత్త విలువలు నువ్వు సృష్టించుకొని వాటిని జీవించు అంటాడు. అంటే దీని అర్థం ఏమిటి అంటే, ప్రపంచం నీ మీద రుద్దిన నైతికతని నువ్వు గమనించు, దాన్ని పునర్మూల్యాంకనం చేసుకుని నీ యొక్క సొంత నైతిక విలువలని నీ యొక్క పరిపూర్ణ స్వాతంత్రంలో నుంచి, నీ యొక్క పొటెన్షియల్లో నుంచి ఆవిర్భవింపజేసుకుని దాన్ని జీవించు అని చెప్తాడనమాట. ఐదవది ఎటర్నల్ రికరెన్స్, అంటే తిరిగి తిరిగి వచ్చే ఒకానొక తత్వాన్ని చెప్తాడు. జీవితం అంటే ఏంది? ఎటర్నల్ రికరెన్సే. ఆకలి ఇప్పుడైంది, మళ్ళీ సాయంత్రం అవుతుంది, మళ్ళీ రేపు అవుతుంది, నిద్ర ఇప్పుడు వచ్చింది, మళ్ళీ రేపు రాత్రి వస్తుంది. అలాగే బాత్రూమ్ కానీ, అట్లాగే సూర్యచంద్రులు కానీ, అట్లాగే సీజన్స్ కానీ, it's eternal recurrence. Is there any philosophy? ఏదైనా శాశ్వత సిద్ధాంతం ఉందా ఎటర్నల్గా రికర్ అయ్యేది అని ఆలోచించుకోమంటాడు. సో జీవితం ఒకే విధంగా అనంతంగా పునరావృతమవుతుంది అన్న విషయాన్ని గుర్తించు అని చెప్తాడు. దాన్ని అర్థం చేసుకుంటే నీ జీవితం చాలా బాగుంటుంది. బట్ అర్థం చేసుకోగలవా? కొత్తదనం కోసం ప్రయత్నం చేయకు. నువ్వు అనుకున్నా అనుకోకపోయినా జీవితం అన్నది ఒక ఎటర్నల్ రికరెన్స్లోనే ఉంది అని చెప్తున్నాడు ఫ్రెడెరిక్ నీషే. And the last, nihilism, శూన్యవాదం. So according to Friedrich Nietzsche, శూన్యవాదం అన్నది ఒక సమస్య.
దాని నుంచి బయటపడు. జీవితంలో శూన్యాన్ని ఆహ్వానించకు. రీసెంట్గా నా దగ్గరకు ఒక మిత్రుడు వచ్చాడు, అంతా శూన్యమైపోయింది, నాకు బతకాలని లేదని చెప్పాడు. నేను నన్ను ఎదురుగా ఒక చక్కటి చెట్టు ఉంది, ఎగురుతున్న పక్షి ఉంది, మరుగుతున్న కుక్క ఉంది, పాకుతున్న చీమ ఉంది, వాటికి లేని శూన్యత్వం నీకు ఎట్లా వచ్చింది? సో బేసికలీ శూన్యత్వం రావడానికి కారణం ఒకటి ఉంది. అదేమిటి? నువ్వు అనుకున్నది జరగకపోతే శూన్యత్వం వస్తుంది నీకు. ఆహా, నువ్వు అనుకున్నవి జరిగినా జరగకపోయినా లైఫ్ ఉంది ఇక్కడ. ఫ్రెడెరిక్ నీషే చెప్పినట్టు ఎటర్నల్ రికరెన్స్ ఉంది. Be with it, flow along with it. ఈ ప్రపంచంలో ఈ భూమి మీద పుట్టిన గొప్ప గొప్ప తత్వవేత్తలంతా కూడా నిన్ను లిబరేట్ చేయడానికి వచ్చారు, నిన్ను ఆలోచింపచేయడానికి వచ్చారు, నీ నెత్తి మీద రెండు సుత్తి దెబ్బలు వేయడానికి వచ్చారు, నీ తొడపాశం పెట్టడానికి వచ్చారు, నీ నిద్ర నుంచి నిన్ను మేల్కొల్పడానికి వచ్చారు. ఆ విషయాన్ని గుర్తించు. సో ఒక మనిషి ఎన్ని విప్లవాత్మకమైన ఆలోచనలు చెప్పాడు చూడండి. దేవుడు చనిపోయాడని చెప్పింది ఫ్రెడెరిక్ నీషే. Will to power, నిన్ను నువ్వు మార్చుకోవడానికి కావలసిన శక్తి సమకూర్చుకో, అట్లా ప్రపంచాన్ని కూడా మార్చవచ్చని చెప్పినవాడు. ఉబర్మెన్ష్, ఉన్నత మానవుడి గురించి, ఉన్నత మానవుడిగా జీవించని చెప్పాడు. ఆ తర్వాత నీ నైతికత దాన్ని తిరిగి ఒకసారి చెక్ చేసుకో, అది వేరే వాళ్ళ చేత రుద్దబడ్డదా, నీ నుంచి ఆవిర్భవించిందా, నీ స్వేచ్ఛ స్వాతంత్రము నీ శక్తి నుంచి ఆవిర్భవించిందా చెక్ చేసుకుంటాడు. ఆ తర్వాత ఈ జీవితం అంటే తిరిగి తిరిగి రావడం. భారతీయ తత్వశాస్త్రం ప్రకారం జన్మ మళ్ళీ తీసుకుంటాం, మళ్ళీ మళ్ళీ పుడతాం. అసలు ఫ్రెడెరిక్ నీషే ఏమంటాడు, ప్రతిరోజు కూడా రిపీట్ అవుతుంది జన్మ ఏమిటంటాడు. ఆలోచించు, దాన్ని అంగీకరిస్తే నువ్వు హాయిగా ఉండొచ్చు అంటాడు. తర్వాత జీవితంలోని శూన్యవాదాన్ని పక్కకు జరుపు, ప్రతిదానికి నిరాశపడ్డం మాని. సో ఫ్రెడెరిక్ నీషే కోర్ ఫిలాసఫీ అంటే ఏమీ లేదు, సవాళ్లను ఎదుర్కో, నీ సొంత జీవితాన్ని నీవే నిర్మించుకో. సాంప్రదాయపరమైన పురాతన పాత చింతకాయ పచ్చడి ఆలోచనలు బూజు దులిపి నీ స్వేచ్ఛని, నీ యొక్క శక్తిని, నీ ఆనందాన్ని నువ్వే నిర్వచించుకో. అన్నిటికీ దేవుడి మీద ఆధారపడకు అని చెప్తున్నాడు. సో ఇక్కడి నుంచే మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ఫ్రెడెరిక్ నీషే చెప్పిన అద్భుతమైన మాటల్ని అర్థం చేసుకుని అట్లీస్ట్ ఒకటో రెండో మూడో అట్లీస్ట్ వన్ పర్సెంట్ సారాన్నైనా జీవితంలో దింపుకొని ఉన్న చోటనే ఆనందంగా బతుకుతారని ఆశిస్తూ మీ అందరికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మహబూబ్ నగర్ వచ్చాను. దాదాపు పదమూడు సంవత్సరాలుగా మా ఇంట్లో ఒక కుక్కగారు ఉన్నారు, డాలీ గారని. నిన్న సాయంత్రం ఎనిమిదిన్నరకు అది శరీరాన్ని వదిలేసింది. దాన్ని చివరిసారి దర్శనం చేసుకోవడానికి వచ్చాను. ఇక్కడి నుంచే మీ అందరి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.